ఆస్ట్రేలియా భారత్ జట్ల మధ్య జరిగే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీకి క్రేజ్ నెక్స్ట్ లెవెల్లో ఉండడం గ్యారంటీ. టెస్ట్ క్రికెట్లో అసలైన మజాను చూపిస్తాయి. అగ్ర జట్లు, స్టార్ ఆటగాళ్లు, స్టేడియం నిండా ప్రేక్షకులు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని ఆసక్తికరంగా మారుస్తున్నాయి. మరోసారి ఈ మెగా సిరీస్ అభిమానులకు కిక్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. నవంబర్ ఇరవై నుంచి పెర్త్ వేదికగా తొలి టెస్టు జరగనుంది. ఈ సిరీస్ పై తాజాగా ఆస్ట్రేలియా మాజీ ఓపెనర్ మాథ్యూ హేడెన్ మాట్లాడాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో విరాట్ కోహ్లీ, స్టీవ్ స్మిత్ ఆట కోసం ఎదురు చూస్తున్నానని చెప్పాడు. ఇద్దరి కెరియర్ చివరి దశలో ఉన్న వీరు తమ జట్లకు కీలకంగా మారతారని, లీడింగ్ రన్ స్కోర్లో వీరే టాప్లో ఉంటారని ఆయన అన్నాడు. ఆస్ట్రేలియా మూడు ఒకటి తేడాతో సిరీస్ గెలుస్తుందని జోస్యం చెప్పాడు. బ్యాటింగ్లో స్టీవ్ స్మిత్, విరాట్ కోహ్లీ, బౌలింగ్లో పాట్ కమిన్స్, జస్ప్రీత్ బుమ్రా ఎలా బౌలింగ్ చేస్తారో ఈ సిరీస్పై తీవ్ర ప్రభావం చూపిస్తుందని హెడెన్ తెలిపాడు. రోహిత్ శర్మ కెప్టెన్గా భారత్ ఐదు టెస్టుల సిరీస్ ఆడేందుకు ఆస్ట్రేలియాలో పర్యటిస్తుంది. నవంబర్ ఇరవై నుంచి జనవరి మూడు వరకు ఈ సిరీస్ జరుగుతుంది. ఆస్ట్రేలియా గడ్డపై చివరిగా జరిగిన రెండు టెస్టుల సిరీస్ను భారత జట్టు గెలుచుకుంది. విరాట్ కోహ్లీ సారథ్యంలో భారత్ డెబ్బై రెండేళ్లలో తొలిసారి రెండు ఒకటి తేడాతో ఆసీస్ గడ్డపై సిరీస్ గెలిస్తే, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో తాత్కాలిక కెప్టెన్ అజింక్య రహానే సారథ్యంలో రెండు ఒకటి తేడాతో సిరీస్ గెలుచుకుంది. చివరిసారిగా రెండు వేల ఇరవై మూడులో నాలుగు టెస్టుల మ్యాచ్ల సిరీస్ను భారత్ రెండు ఒకటి తేడాతో గెలుచుకోవడం విశేషం. ఇకపోతే ఆస్ట్రేలియాపై టీమిండియా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో విజయం సాధిస్తుందా లేదో చూడవలసి ఉంది. ఒకవేళ ఆస్ట్రేలియాపై టీమిండియా ఓడిపోతే కనుక ఛాంపియన్స్ ట్రోఫీకి ఫైనల్కు చేరుకునే అవకాశాలు కష్టంగా మారతాయి. టీమిండియా ఆస్ట్రేలియాపై విజయం సాధిస్తుందని మీరు ఎంతమంది అనుకుంటున్నారో నాకైతే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.